Welcome to Stv news. Patancheru నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వెన్నవరం ఆదర్శ్ రెడ్డి చేసిన పాదయాత్ర పురస్కరించుకుని రుద్రారంలోని గణేష్ టెంపుల్లో జరిగిన పూజల్లో పాల్గొన్న మాజీ మంత్రి హరీష్ రావు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ప్రజలను ఉద్దేశించి మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రస్తుతం కేసీఆర్ వైపు చూస్తుందని, రేవంత్ రెడ్డి పాలన గురించి ప్రజలకు అర్థమైందని, ప్రస్తుతం ఎల్ఆర్ఎస్ పేరుతో వసూలు చేస్తున్నారని, జీవో యాభై ఎనిమిది యాభై తొమ్మిదిను కాంగ్రెస్ ప్రభుత్వం బొంద పెట్టిందని అన్నారు. రైతు రుణమాఫీ, నాలుగు వేల పింఛన్ సహా సంక్షేమ పథకాలన్నీ మూలన పడ్డాయి. పదమూడు లక్షల పేదల పిల్లలకు కళ్యాణ లక్ష్మి ఇచ్చిన ఘనత కేసీఆర్ది. రేవంత్ రెడ్డి మాయ మాటలతో మోసం చేశారు. తెలంగాణను అభివృద్ధి చేసిన ఘనత కేసీఆర్ దేనని అన్నారు. పదేళ్ల కేసీఆర్ పాలన దేశంలో నెంబర్ వన్ గా మారింది, ధాన్యాగారంగా మారిందని అన్నారు. ప్రజల ప్రస్తుతం కేసీఆర్ ను కోరుకుంటున్నారని అన్నారు. ఏప్రిల్ ఇరవై ఏడున వరంగల్లో జరిగే బీఆర్ఎస్ రజోత్సవ సభను విజయవంతం చేయాలని కోరారు.
పరేషానే ఉన్నారు. బేరాలు చూసినా పరేషానే ఉంది, రియల్ ఎస్టేట్ చూసినా పరేషానే ఉంది. ఏదైనా ఒకటి చక్కగా చేసిన రేవంత్ రెడ్డి అన్ని ఆగమాగం. ఏమనంటే ఆర్ఆర్ ట్యాక్స్ అంటివి, మెట్రో రైలు రద్దంటివి, ఫార్మాసిటీ రద్దంటివి. ఒక్కటన్నా చక్కగా చేస్తే కదా నువ్వు, సరిగా చేస్తే గిట్లుంటుందా? బంగారు పళ్ళెంలో పెట్టి అద్భుత
అయ్యా మీరు కొద్దిగా మీరు సెల్ ఫోన్ ముందర ఎత్తుకన్నా.
కేసులు పెట్టిందేవాడు, పెట్టిందేమో ముఖ్యమంత్రి, ఆయన్నే హోంమంత్రి, ఆయన్నే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి కేసు పెట్టరట, భట్టి విక్రమార్క కేసులు ఎత్తేస్తారట. ఇదేం రాజ్యము అసలు? కోక తుక్కనాడి అట చూడు, తోక కుక్కనాడిస్తుందా, కుక్క తోకనాడిస్తుందా?
ఇలా హోంమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆయనేమో పిల్లల మీద కేసులు పెట్టిండు. ఇలా పిల్లల్ని తెచ్చి సంగారెడ్డి జైలు వేసింది రేవంత్ రెడ్డి. ఉప ముఖ్యమంత్రి అంటాడు, లేలే కేసులు ఎత్తేస్తున్నాం, పిల్లల్ని విడుదల చేస్తున్నాం అంటాడు. ఇలా ఎవరిది నడుస్తుంది అసలు? గవర్నమెంట్ ఇట్లుంటదా? గవర్నమెంట్కి ఒక పద్ధతి ఉండదా? మరి నేను రేవంత్ రెడ్డి అడుగుతున్నా, నువ్వు అక్రమంగా కేసు పెట్టినావు, నువ్వు తప్పుడు కేసు పెట్టినావని నీ ఉప ముఖ్యమంత్రి వాళ్ళని జైలుకి వెళ్ళి విడుదల చేయమన్నాడు. మరి నువ్వు క్షమాపణ చెప్పు. రేవంత్ రెడ్డి నీ ఉప ముఖ్యమంత్రే చెప్పిండు, నువ్వు ఆ పిల్లల మీద అక్రమంగా కేసు పెట్టినావు, ఆ పిల్లలను అక్రమంగా జైల్లో పెట్టినావు, ఇది తప్పు అని నీ ఉప ముఖ్యమంత్రి కేబినెట్ మిత్రులందరూ కలిసి వాళ్ళని జైలుకి వెళ్ళి విడుదల చేయమన్నాడు. కేసు పెట్టింది నువ్వే కదా రేవంత్ రెడ్డి. మరి నువ్వు రేవంత్ రెడ్డి నేను డిమాండ్ చేస్తున్నా, నువ్వు అక్రమ కేసు పెట్టినందుకు రాష్ట్ర హోంమంత్రిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా హెచ్సియు పిల్లలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి నేను ఈరోజు రేవంత్ రెడ్డి డిమాండ్ చేస్తా ఉన్నా. అసలు నీ పరిస్థితి ఆగమైపోయింది. నువ్వేం చెప్తున్నావో మీ మంత్రులైన పరిస్థితి ఏర్పడ్డది. అంతా ఆగమాగం. రేవంత్ రెడ్డి పాలన సగం సగం ఆగమాగం, ఏది చూసినా సగం సగం, అంతా ఆగమాగం. మూసి మూసి అన్నాడు, మూడు నెలలు ఉరికిండు ఎలలికలబడ్డాడు. హైడ్రా హైడ్రా అన్నాడు, ఆరు నెలలు ఉరికిండు ఎలలికలబడ్డాడు. ఏదన్నా ఒక్కటన్నా కొనెళ్ళిందా? దేవుళ్ళ మీద ఒట్టు పెట్టిండు, పంద్ర ఆగస్టు కల్లా రుణమాఫీ చేస్తా, అటున్న సూర్యుడు ఇటు పొడిచిన భూమి ఆకాశం ఒక్కటైనా పంద్ర ఆగస్టుకు రుణమాఫీ ఆగది, మొత్తం చేస్తా అన్నాడు. చేసిండా? చేయాల్సింది నలభై తొమ్మిది, చేసింది పదహారు పదిహేడు, సగం సగం ఆగం ఆగం కదా. ఏది చక్కగా ఉన్నావు, ఏది కొనెళ్ళింది? దేవుని మీద ఒట్లు పెట్టి దేవుణ్ణి మోసం చేసిన ముఖ్యమంత్రి ప్రజల్ని మోసం చేయడా? దేవుణ్ణే మోసం చేసిన ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరు లేడు. దేవుడు అంటే అందరికి భయం, దేవుడు అంటే భక్తి, దేవుడు అంటే ప్రేమ. కానీ రేవంత్ రెడ్డి ఆ దేవుణ్ణి కూడా మోసం చేసినటువంటి వ్యక్తి ఈ రేవంత్ రెడ్డి. బహుశా ఈ చరిత్రలో ఇంకో ముఖ్యమంత్రి లేడు, రాడు. దేవుణ్ణి మోసం చేసిన చరిత్ర ఎవరికన్నా ఉన్నది భారతదేశంలో అంటే అది ఒక రేవంత్ రెడ్డికి మాత్రమే ఉంటది. ఇట్లా ఇలా ఆగమాగమైపోయింది. రియల్ ఎస్టేట్ బేరం పటాన్ చెరువులో మూడు పువ్వులు ఆరు కాయలు ఉండే, గిట్ల పోయి గట్ల కూడా చేసి డీల్ చేసుకత్తురు. ఎన్ఆర్ఐలు గిన్ఆర్ఐలు హైదరాబాద్కి వెళ్ళి ఎవరు చూడు పటాన్ చెరువులో ప్లాట్ కొందరు. ఇప్పుడు ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్ పోతే అంత ఈగలు కొట్టుకుంటున్నారట. ఈగలు కొట్టుకునే ఉంది. బయట దుకాణం ఉంటాయి చూడు వెండర్, స్టాంప్ వెండర్లు, ఆడపోతే ఎవడు వస్తలేడు స్టాంప్ వెండర్, గిరాకీ లేదు. స్టాంప్ వెండర్ల గిరాకీ లేదు, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో బేరం లేదు. ఆ రియల్ ఎస్టేట్ మా తమ్ముళ్ళే పాపం ఆ ఫైనాన్స్ వాళ్ళు వచ్చి కార్లు గుంజుకపోతున్నట, మోటార్ సైకిల్ గుంజుకపోతున్నట, ఇన్స్టాల్మెంట్ కూడా వెళ్తలేవు. అంత ఆగమైపోయింది. కేసీఆర్ పదేళ్ళు ఉంటే పెరుగుడే పెరుగుడు, పెరుగుడే పెరుగుడు. రేవంత్ రెడ్డి వస్తే దిగుడే దిగుడు, దిగుడే దిగుడు అయిపోయింది. అడుగు పడతా ఉంది రేవంత్ రెడ్డి పాలనలో.
ఇవాళ ప్రజలకు అర్థమైతా ఉంది, మళ్ళీ బీఆర్ఎస్ రావాలి, మళ్ళీ కేసీఆర్ రావాలని చెప్పి ఇవాళ ప్రజలు మన వైపు చూస్తా ఉన్నారు. మన ఉమ్మడి మెదక్ జిల్లా రూరల్ తెలంగాణలో అత్యధికంగా పదిట్ల ఏడు సీట్లు గెలిచి మెదక్ జిల్లా బీఆర్ఎస్ కు అండగా నిలబడ్డది. మనమందరం కష్టపడాలి. మళ్ళీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా పదికి పది బీఆర్ఎస్, పదికి పది బీఆర్ఎస్ గెలిపించి మనం కేసీఆర్ కు బహుమతిగా ఇవ్వాలి, ఇస్తామన్న నమ్మకం కూడా నాకు ఉన్నది. ప్రజలు మన వైపే చూస్తున్నారు, నమ్మకం మన వైపే ఉంది. తేలిపోయింది. రేవంత్ రెడ్డి అన్ని మాయ మాటలు, భ్రమలు, ఇవన్నీ నీటి బుడగలు అనేటువంటి విషయం ఇవాళ ప్రజలకు అర్థమైతా ఉంది. ఇలా కేసీఆర్ మాట అంటే మాట మీద నిలబడ్డాడు, అభివృద్ధి పథంలో దీన్ని నడిపించి చూపించింది. అలాగే పటాన్ చెరువులో నేను రిజిస్ట్రేషన్ ఆఫీస్ శాంక్షన్ ఇచ్చిన, పటాన్ చెరువుకు ఆర్డీఓ ఆఫీస్ జీవో తెచ్చిచ్చినాం. రేవంత్ రెడ్డి వచ్చి ఏడాది అర్థమైనా ఆర్డీఓ ఆఫీసు రిబ్బన్ కత్తిరియరు, రిజిస్ట్రేషన్ ఆఫీసు చాలు చేయరు. ఇదేం గవర్నమెంట్? కొత్త ఇచ్చి విడిచిపెట్టండి. కేసీఆర్ ఇచ్చినవి కూడా నడవయా? ఆడ గంత పెద్ద సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, రెండు వందల పడకల ఆసుపత్రి పటాన్ చెరువులో కేసీఆర్ శాంక్షన్ ఇచ్చి ఆయనే వచ్చి స్వయంగా కొబ్బరికాయ కొట్టిండు. ఏడాది అర్థమైనా ఇంకా దవాఖాన పూర్తి కాదు, ఆ పనులు ప్రారంభం కానటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ఇవాళ ప్రజలకు అర్థమైతా ఉన్నాయి. నేను మీ అందరినీ కూడా కోరేది ఒక్కటే, గట్టిగా కష్టపడండి. తప్పకుండా మా నాయకులు, సీనియర్ నాయకులు అందరినీ కూడా నేను కాపాడుకుంటా. ఏ ఒక్క నాయకుడిని కూడా రేపు అన్యాయం జరగదు. మీకు తగిన గుర్తింపు, గౌరవం లభించే బాధ్యత నేను తీసుకుంటా మీ అందరికీ. ఎవరి స్థాయికి తగ్గట్టు ఎవరు కష్టపడితే వాళ్ళను కాపాడుకుంటది పార్టీ, ఆ బాధ్యత నేను తీసుకుంటా. దయచేసి అందరూ కలిసి పనిచేయండి. April twenty seventh Warangal meeting కు పటాన్ చెరువు నుంచి పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా కదిలొచ్చే విధంగా ఇప్పటి నుంచే ఏర్పాట్లు చేయండి. బ్రహ్మాండంగా వాల్ రైటింగ్ చేయండి, పోస్టర్స్ వేపియండి, ప్రజల్లో చైతన్యం తీసుకురండి. ఎప్పుడెప్పుడు ఆ వరంగల్ మీటింగ్ పోవాలి అనే విధంగా ఏప్రిల్ ఇరవై ఏడు వరంగల్ మీటింగ్ కు అన్ని గ్రామాల నుంచి, అన్ని మున్సిపల్ వార్డుల నుంచి, జిహెచ్ఎంసి వార్డుల నుంచి కూడా జన సమీకరణకు సమాయత్తం చేయండి. పెద్ద ఎత్తున ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ కు జిల్లాలో పటాన్ చెరువు నుంచి ఎక్కువ మంది వచ్చిండ్రు. ఎందుకంటే ఎక్కువ ఓట్లున్నది కూడా పటాన్ చెరువే, ఎక్కువ ఓట్లున్నాయి, ఎక్కువ జనం కూడా పటాన్ చెరువు నుంచే రావాలి. ఆ విధంగా మీరందరూ కూడా సమాయత్తమై వరంగల్ సభను విజయవంతం చేయాలి. వరంగల్ సభ చారిత్రాత్మక సభ, రజతోత్సవ సభ. ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ జరుపుతున్న రజతోత్సవ సభ. ఎందుకంటే పార్టీ పుట్టింది తెలంగాణ కోసం, ఆ తెలంగాణ సాధించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఆ తెచ్చిన తెలంగాణను దేశంలో నంబర్ వన్ గా నిలిపిన పార్టీ పదేళ్లలో బీఆర్ఎస్ పార్టీ. ఇంత ఘన చరిత్ర మన పార్టీకి ఉన్నది. అందువల్ల అందరూ కూడా స్వచ్ఛందంగా మరి వరంగల్ సభకు తరలి రావాలని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ.
శాంక్షన్ రిజిస్ట్రేషన్ తగ్గింది, ఆర్టీఏ ఆదాయం తగ్గింది. అంటే ఏది చూసినా తగ్గుముఖం పట్టింది, తిరోగమనం పట్టింది. కేసీఆర్ తెలంగాణ నిలబెట్టిండు, రేవంత్ రెడ్డి వచ్చిన ఏడాది అర్థంలో తెలంగాణను పడగొట్టిండు. ఇవాళ ఇది కుల్లం కుల్లా ప్రజలకు అర్థమైతా ఉంది. కేసీఆర్ చెట్లు పెడితే రేవంత్ రెడ్డి చెట్లు నరుకుతుండు. పెట్టుడు కేసీఆర్ వంత అయింది, నరకుడు రేవంత్ రెడ్డి వంత అవుతుంది. కనబడతలేదా? మొన్న అగ్రికల్చర్ యూనివర్సిటీలో వంద ఎకరాల భూమి తీసుకున్నాడు, అక్కడ చెట్లన్నీ నరికేసిండు అగ్రికల్చర్ యూనివర్సిటీలో. నిన్న మొన్న మీరు చూసిండ్రు హెచ్సియుల నాలుగు వందల ఎకరాల ఇవాళ హెచ్సియు భూముల్లో అడవులను నరికి మూగ జీవాల పాపం ఇవాళ మూట కట్టుకున్నాడు రేవంత్ రెడ్డి. హైడ్రా పేరిట పేదల బతుకులు కూల్చిండు, హెచ్సియులో అడవులు నరికి ఆ మూగ జీవాల బతుకులను కూడా కూల్చిండు రేవంత్ రెడ్డి. ఆ మూగ జీవాల ఉసురు తగులుతుంది ప్రభుత్వానికి. మనం టీవీలో పేపర్లో చూస్తున్నాం, జంగలు కొడితే ఆ మూగ జీవాలు జింకలు వచ్చి ఇళ్ళ పడుతున్నాయి. కుక్కలు దాడి చేసి జింకల్ని రెండు మూడు జింకల్ని కుక్కలు కొరికి చంపినాయి. ఇదంతా రేవంత్ రెడ్డి పాపం కాదా? ఏం పాపం చేసిందని ఆ మూగ జీవాలు ఉసురు పోసుకుంటున్నావు? హైడ్రా పెడితివి, పేదోళ్ళ ఇల్లు కూల్చి వాళ్ళ ఉసురు పోసుకుంటివి. ఒక చిన్న పాప ఏడ్చింది, నా నాన్న కొనిచ్చినటువంటి వాటర్ can తెచ్చుకుంటా, నేను లోపలికి పోయి వాటర్ can తెచ్చుకుంటా అంటే కూడా ఆ చిన్న పాపను కూడా కనికరించకుండా పేదోళ్ళ ఇల్లు కూల్చిండు రేవంత్ రెడ్డి. కేసీఆర్ ది సాగు భాష అయితే రేవంత్ రెడ్డిది చావు భాష. కేసీఆర్ ఎప్పుడు మాట్లాడినా మిషన్ కాకతీయ కింద చెరువులు బాగు చేయమన్నాడు, వాగుల మీద చెక్ డ్యాములు కట్టమన్నాడు, ప్రాజెక్టులు కట్టమన్నాడు, రైతులకు నీళ్లు ఇవ్వమన్నాడు, రైతులకు నీటి తీరువా రద్దు చేసిన భాష కేసీఆర్ది. రేవంత్ రెడ్డి మాట్లాడితే ఏమంటాడు? ఏ నీ పేగులు వీక్తా, మెడలేసుకుంటా, నేను తొడలు సొరగొడతా, తొక్కుతా, సంపుతా, సీరుతా, బట్టలు కూడా వీక్తా, గిద్దప్ప సావు భాష తప్ప ఒక్క మంచి భాష మాట్లాడిండా ముఖ్యమంత్రి? కేసీఆర్ది సాగు భాష, రేవంత్ రెడ్డిది చావు భాష. ఇంతకు మించి నువ్వు చేసింది ఏమున్నది రేవంత్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. ఇవాళ ఇలా పని ఢిల్లీలో కూడా అయిపోయింది. మొన్న బీసీల ధర్నా అని ఢిల్లీకి పోయిండు, ధర్నా పెట్టిండు. ధర్నాకు రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? నేను రాహుల్ గాంధీని తోలుకొత్తా, ప్రధానమంత్రిని ఒప్పిస్తా, పార్లమెంట్ లో బిల్లు పాస్ చేపిస్తా అని మాట్లాడిండు. కానీ ఢిల్లీ దాకా పోయినాక అర్థమైంది ఏంది? ఈయన పిలిస్తే రాహుల్ గాంధీ రాలే. ఈయన ధర్నా పెడితే ఈయన పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ ఢిల్లీలో ఉండి ధర్నాకు రాలే, అపాయింట్మెంట్ కూడా ఇయ్యలే ఈయనకు. లాస్ట్కి ఈయన వాపస్ వచ్చిండు. ఈయన వచ్చినాక తెల్లారి మాత్రం మిగతా పిసిసి అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రిని అందరినీ పిలిచి సోనియా గాంధీ ఫోటోలు దిగింది, రాహుల్ గాంధీ ఫోటోలు దిగింది. రేవంత్ రెడ్డికి మాత్రం తలుపులు బంద్ పెడుతున్నారు, ఈయన కలుతలేదు. వాళ్ళని పిలిచి ఫోటోలు దిగింది తప్ప ఈయన పిలిస్తే ధర్నాకు రాలే, ఈయన కలుస్తానంటే తలుపులు తెరవలే. ఇది ఇలా రేవంత్ రెడ్డి పరిస్థితి అయిపోయింది.
ఇంకా గమ్మతి నేను నిన్న చూసిందంటే మీరు అందరు కూడా ఆ ఉప ముఖ్యమంత్రి ఏదో స్టేట్మెంట్ ఇచ్చిండు. ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి గారు ఆదేశించిందట, ఉప ముఖ్యమంత్రి హెచ్సియు విద్యార్థుల మీద కేసులు ఎత్తేస్తున్నాము అని చెప్పి. కేసీఆర్ నువ్వు ఇవాళ మొత్తం తెలంగాణను ఆగం పట్టిస్తున్నావు. ఎసొంటి తెలంగాణ ఎట్లా చేస్తున్నావు? ఆనాడు కేసీఆర్ ఎక్కినాడు మంచినీళ్ళు లేవు, కరెంటు లేదు. ఇదే పటాన్ చెరువులో వారానికి రెండు రోజులు పవర్ హాలిడే ఉంటుండే పరిశ్రమలకు, రెండు రోజులు ఇండస్ట్రీలు మూతపడ్డాయి పటాన్ చెరువులో కేసీఆర్ ఎక్కినాడు. కానీ ఏడాది లోపలనే కేసీఆర్ ఇరవై నాలుగు గంటల కరెంటు పరిశ్రమలకు ఇచ్చిండు, ఇండ్లకు ఇచ్చిండు, రైతులకు ఇచ్చిండు, కడుపు నిండా కరెంటు ఇచ్చి చూపించిండు. ఇదే పటాన్ చెరువులో మంచినీళ్ళు లేక అమీన్పూర్ దిక్కు పోతే బిందెలు పట్టుకొని ట్యాంకర్లు ఇంకా పోదురు. మూడు మూడు రోజులకు ఒక్కసారి నీళ్లు వస్తుండే అమీన్పూర్లో. బొల్లారంలో అంతా కలుషితమైన నీళ్లు ఉంటుండే. అటువంటి బొల్లారంకు, అమీన్పూర్కు, పటాన్ చెరువుకు స్వచ్ఛమైన గోదావరి జలాలు, మంజీరా జలాలు తెచ్చి ఇంటింటికి ఇచ్చి తాగునీటి కష్టాలు తెచ్చింది బీఆర్ఎస్ పార్టీ కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఏం చేసినావు రేవంత్ రెడ్డి? లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల అప్పు తెచ్చినావు ఏడాదిలా. లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల అప్పు తెచ్చి నువ్వు చేసిన పని ఏమన్నా ఉన్నదా? చేసినావు, ఏం చేసినావు? రైతు బంధు ఎగ్గొట్టినావు, రుణమాఫీ ఎగ్గొట్టినావు, కళ్యాణ లక్ష్మి చెక్కులు వత్తలేవు, మహాలక్ష్మి ఎగబెట్టినావు, ఒక ఇల్లు కట్టలే. కొన్ని పనులు హైదరాబాద్లో చూస్తే మాత్రం కనబడ్డాయి. కేసీఆర్ కట్టిన ఫ్లైఓవర్లకు రంగులు మాత్రమే ఎత్తుండబ్బా రేవంత్ రెడ్డి. ఈ మధ్య మీరు హైదరాబాద్ పోతే చూడండి, ఫ్లైఓవర్లకు కొన్ని బొమ్మలు ఎత్తురు అంతే. ఇక బొమ్మలు చూసి రేవంత్ రెడ్డి కట్టిండు అనుకోవాలి. కట్టింది కేసీఆర్, బొమ్మలు వేసింది రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి వచ్చాక ఏమన్నా కనబడ్డాయంటే హైదరాబాద్ కొత్తగా ఆ ఫ్లైఓవర్లకు బొమ్మలు మాత్రం కనబడుతున్నాయి, ఏం కనబడతలేదు. కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్లకు మూడు రంగులు వేసి పరిస్థితి, వాళ్ళే కట్టినట్టు. కట్టింది కేసీఆర్, మూడు రంగులు వేసి మేమే కట్టినామంటారు. నేను మొన్న పోయినా కొల్లూరు డబుల్ బెడ్రూమ్లోకి పోయినా, చెత్త ఎత్తేటోడు దిక్కులేడాడు, మొత్తం చెత్త కుప్పలు కుప్పలు అయిపోయింది. గంత మంచి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేసీఆర్ కట్టిస్తే ఆడో దవాఖాన లేదు, నీళ్లు చక్కగా వస్తలేవు, కరెంట్ చక్కగా వస్తలేదు, మున్సిపాలిటీ వాళ్ళు చెత్త ఎత్తుతలేరు, అంత ఆగమాగం అయిపోయిన పరిస్థితి ఉన్నది. ఇదే బాధ కలుగుతా ఉంది. ఎందుకంటే మనం బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా అంటే పేగులు దిగదాకా కొట్లాడి తెలంగాణ తెచ్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ తెలంగాణను అభివృద్ధి చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కానీ మన కళ్ళ ముందే మన తెలంగాణ వెనుకబడుతుంటే ఇవాళ బాధ అవుతా ఉంది. దేశం మొత్తం తెలంగాణ దిక్కు చూసింది. మంచినీళ్ళ పథకమైనా, చెరువుల పునరుద్ధరణనైనా, ఇరవై నాలుగు గంటల కరెంట్ అయినా, రైతు బంద్ అయినా, కళ్యాణ లక్ష్మి అయినా, మూగ జీవాలకు అంబులెన్సులైనా, దేశం మనం చూసి నేర్చుకునేటట్టు నడిపినాం మనం. పదేండ్లు దేశం మనం చూసి నేర్చుకున్నది. తెలంగాణ దిక్కు దేశం అంతా చూసింది. అన్నం, బియ్యం, వడ్లు, ఆ వడ్ల ఉత్పత్తిలో దేశానికే నంబర్ వన్ అయినాం. కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు తమిళనాడు వాళ్ళు జర బియ్యం మాకు అమ్మరా అని అడుగుతుండే, కర్ణాటక వాళ్ళు జర అంత బియ్యం మాకు అమ్మరా, మాకు కమ్మి పడ్డాయి అని అడుగుతుండే. అంటే తెలంగాణ పది మందికి అన్నం పెట్టే ధాన్యాగారంగా మార్చింది బీఆర్ఎస్ పార్టీ. అంత అద్భుతంగా తీర్చిదిద్దినాం మనం. ఈరోజు రాష్ట్రం అంతా కూడా కేసీఆర్ వైపు చూస్తా ఉంది. ఏడాది అర్థంలో కుల్లం కుల్లా అయిపోయింది, పాలేందో నీళ్ళేందో తేలిపోయినాయి. పదేళ్ల కేసీఆర్ పాలన ఎట్లుంది, ఏడాది అర్థం రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉందో ప్రజలకు కుల్లం కుల్లా అర్థమైపోయింది. రేవంత్ రెడ్డి అన్ని మాటలే తప్ప చేతలు లేవు అని ఇలా కుల్లా అర్థమైపోయింది. ఏం చెప్పిండు ఆ రోజు? చెప్పింది ఒక్కటన్నా అమలైతుందా? ఆ మేము రాగానే ఎల్ఆర్ఎస్ ఫ్రీగా చేస్తాము, కేసీఆర్ గారు డబ్బులు లాగుతుండు అన్నాడు. ఇప్పుడు ఏం చేస్తుండు ఎల్ఆర్ఎస్? ముక్కు విండి ఇలా పేద ప్రజల దగ్గర ఎల్ఆర్ఎస్ డబ్బులు వసూలు చేస్తుండు. ఆ రోజు ఏమన్నాడు? మేము వస్తే ఫార్మాసిటీ భూములన్నీ రైతులకు వాపసిస్తా అన్నాడు. ఇవాళ ఏమంటుండు? లేలే కేసీఆర్ పద్నాలుగు వేలు తీసుకున్నాడు, నేను ఇంకా పదహారు వేలు తీసుకుంటా అంటుండు. అంత ఉల్టా. ఆ రోజు ఇదే పటాన్ చెరువు కాన్స్టిట్యున్సీలో G O fifty eight fifty nine కింద కొన్ని వేల మందికి పట్టాలు ఇచ్చిన పేద ప్రజలకు నేనే వచ్చి పంచిన ఆ రోజు కలెక్టర్ని పెట్టి. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చినాక ఫిఫ్టీ ఎయిట్ బంద్ పెట్టిండు, ఫిఫ్టీ నైన్ బంద్ పెట్టిండు. పైసలు కట్టిన వాళ్ళకి కూడా పట్టాలు రాని పరిస్థితి ఏర్పడ్డది. అంటే మాటలకు ఎక్కువ, చేతలకు తక్కువ. అప్పుడు ఏమన్నాడు? రైతు బంధు ఇవో కేసీఆర్ పదివేలే ఇస్తుండు, నేను రాగానే పదిహేను వేలు ఇస్తా అన్నాడు. ఏమైపోయింది? కొండ నాలుగుకి మందేస్తే ఉన్న నాలుగు కుట్టకపోయిందట. పదిహేను వేలు కాదు కదా, పదివేలు కూడా దిక్కులేవు కదా. వానకాలం రైతు బంధు ఇచ్చిండా? ఎగబెట్టిండు. యాసంగి రైతు బంధు ఏం చేసిండు? ఒక నలభై పైసలు వేసిండు, అరవై పైసలు ఎగ్గొట్టిండు. అంటే వానకాలం రైతు బంధు తొమ్మిది వేల కోట్లు, యాసంగి రైతు బంధు ఒక ఐదు వేల కోట్లు ఎగ్గొట్టిండు. రెండు కలిపితే ఎంత? తొమ్మిది ఐదు పద్నాలుగు వేల కోట్లు రైతు బంధు కింద కేసీఆర్ ఇచ్చే పైసలు రేవంత్ రెడ్డి వచ్చినాక బంద్ అయినాయి. ఏం మాట్లాడుతుండు? రుణమాఫీ చేసిన అంటాడు. చేసిండా? రుణమాఫీ అసలు ఇయ్యాల్సింది నలభై తొమ్మిది వేల కోట్లు, అసెంబ్లీలో చెప్పింది ముప్పై ఒక్క వేల కోట్లు ఇస్తా అన్నాడు. ఇచ్చింది ఎంత అంటే పదహారు పదిహేడు వేల కోట్లు ఇచ్చిండు. ఆ ఇచ్చిన పదహారు పదిహేడు ఎక్కడి? ఈడ రైతు బంధు కోసిండు, గాడ రుణమాఫీలు వేసిండు. అంతే తప్ప కొత్తగా ఇచ్చింది ఏం లేదు. నువ్వు వానకాలం యాసంగి కలిపితే ఎగ్గొట్టిన రైతు బంధు పైసలు పదమూడు పద్నాలుగు వేల కోట్లు ఎగ్గొట్టినావు. గా పదమూడు పద్నాలుగు తెచ్చి గీడ రుణమాఫీ చేసినా అని మాట్లాడుతున్నావు. మొన్న అసెంబ్లీలో అడిగిన రేవంత్ రెడ్డి, నీ కొడంగల్లో ఏ ఊరు చెప్తావో చెప్పు పోదాం, భట్టి విక్రమార్క నీ మధిరలో ఏ ఊరు చెప్తావో పోదాం, లేదంటే మా పటాన్ చెరువుకు వస్తావా మా సిద్దిపేటకు వస్తావా రా, ఏ ఊర్లోనన్నా వంద శాతం రుణమాఫీ అయిందంటే నేను అక్కడనే ముక్కు నేలకు రాస్తా, నువ్వు రాస్తావా అని అడిగిన. సప్పుడులే, ముఖం కిందికేసి తలకాయ కిందికేసి తప్ప మాట్లాడతలేదు. అంటే ఇలా రుణమాఫీ ఆటానమందం కూడా కాలే, రైతు బంధు రాలే, నాలుగు వేల పింఛన్ రాలే, అక్క చెల్లెళ్లకు మహాలక్ష్మి రాలే, అన్ని మాటలు చెప్పిండు తప్ప ఏమి కూడా చేయలేదు. కానీ అదే కేసీఆర్ గారు ఎలక్షన్లలో ఓట్లల్లో చెప్పకపోయినా పదమూడు లక్షల పేదింటి ఆడపిల్లల పెళ్లిలకు కళ్యాణ లక్ష్మి కింద లక్ష రూపాయలు ఇచ్చిండు కేసీఆర్. ఈయనేమన్నాడు, తులం బంగారం కలుపుతా అన్నాడు. తులమేమో కానీ ఆ కళ్యాణ లక్ష్మి చెక్కు కూడా పిల్లలు ఉంటేదాకా వస్తలేదు. పెళ్ళైనప్పుడే ఇస్తా నేను, దాంట్లో ఏంట్లా మండపంలో ఇస్తా చెక్కు అన్నాడు రేవంత్ రెడ్డి. పెళ్లి కాకముందే ఇస్తా అన్నాడు, తులం బంగారం కలుపుతా అన్నాడు. తులం బంగారం లేదు కానీ పెళ్ళి అయినాక పిల్లలు పుట్టినా కళ్యాణ లక్ష్మి చెక్కు వస్తలేదు ఇలా రేవంత్ రెడ్డి పాలనలో. అంత ఆగమాగం అయిపోయింది, అంతా ప్రజలకు అర్థమైపోయింది. కేసీఆర్ తెలంగాణ నిలబెట్టిండు, కానీ రేవంత్ రెడ్డి తెలంగాణను పడగొట్టిండు. ఎందుకు ఈ మాట అంటున్నా, నేను ఉత్తగా అంటలేదు, అసెంబ్లీలో చెప్పిన. మన రాష్ట్ర ప్రభుత్వ జిఎస్టి ఆదాయం ఇవాళ తగ్గిపోయింది. కేసీఆర్ ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం పన్నెండు శాతం గ్రోత్ ఉంటుండే. రేవంత్ రెడ్డి వచ్చినాక దేశ సగటులో సగానికి సగం పడిపోయింది తెలంగాణ జిఎస్టి ఆదాయం. భారతదేశం పది శాతం జిఎస్టి గ్రోత్ రేట్ సాధిస్తే తెలంగాణ కేవలం ఐదు శాతం మాత్రమే ఈ సంవత్సరం జిఎస్టిలో గ్రోత్ రేట్ సాధించింది. కేసీఆర్ ఉన్న పది
కేసీఆర్ గారి నాయకత్వాన తెలంగాణ రాష్ట్రం కోసం చేసి తెలంగాణను సాధించుకున్నాం. సాధించుకున్నటువంటి క్రమంలో అనేక రకాలైనటువంటి దుష్ప్రచారాలు, తెలంగాణ వస్తే నిధులు ఎక్కడి నుంచి వస్తాయి, నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి, కరెంట్ ఎక్కడి నుంచి వస్తుంది, పరిపాలన చేత కాదు, కలపాలంటారు, కరెంటు తీగల మీద బట్టలు ఎండేసుకుంటారు అనేటువంటి మాటలు విన్నాం. ఆత్మవిశ్వాసం కలిగినటువంటి మన నాయకుడు, ఆలోచనలకు పదును పెట్టినటువంటి మన నాయకుడు, దేశం యావత్తు తెలంగాణ వైపు చూస్తుంటే కారణం దేశానికి తెలంగాణ పరిస్థితులు తెలియవు కాబట్టి వచ్చినటువంటి రాష్ట్రం ఆగమైతుందనేటువంటి నమ్మకాన్ని తెలంగాణ వ్యతిరేకులు దేశవ్యాప్తంగా కలిగించింది కాబట్టి తెలంగాణ సాధించడం మాత్రమే కాదు, తెలంగాణను బంగారు తెలంగాణగా తీర్చిదిద్దడం అనేటువంటి పవిత్ర కార్యక్రమానికి అంకితమై మన నాయకుడైనటువంటి కేసీఆర్ గారు అడుగులేస్తే ఆ అడుగుల్లో అడుగుల వేసినటువంటి మరో నాయకుడు హరీష్ రావు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. అరవై సంవత్సరాలు సమైక్యాంధ్రప్రదేశ్లో తెలంగాణలో ప్రతిదీ సమస్యే.
తాగునీరు సమస్యే, సాగునీరు సమస్యే, కరెంటు సమస్యే, విద్యాలయాల సమస్యే, వైద్యాలయాల సమస్యే, ఎరువుల సమస్యే, విత్తనాల సమస్యే, అనేక రకాల సమస్యల మధ్య కొట్టుమిట్టాడినటువంటి తెలంగాణ ఈ రకమైనటువంటి సముద్ర సమస్యల కాసారం చేయడమే కాదు, కాంగ్రెస్ పార్టీ ఆనాటి వరకు తెలంగాణ రాష్ట్రం సాధించబడేంత వరకు కూడా తెలంగాణ మీద సవతి తల్లి ప్రేమే చూపించింది. ఏ రోజు తెలంగాణ ప్రయోజనాల గురించి ఆలోచించినటువంటి పాపాన పోలేదు. మరి ముప్పిరిగొన్నటువంటి సమస్యల మధ్య తెలంగాణ రాష్ట్ర పాలన పగ్గాలను చేపట్టినటువంటి మన నాయకుడైనటువంటి కేసీఆర్ గారు ఒక్కొక్క సమస్య ఒక్కొక్క సమస్య ఒక్కొక్క సమస్య పరిష్కరించుకుంటూ పది సంవత్సరాల కాల పాలనా కాలంలో దేశంలో శీఘ్రగతిన అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రంగా దేశ దృష్టిని ఆకర్షించినటువంటి మహానాయకుడు కేసీఆర్ గారు అయితే వారితో పాటు పనిచే వరకు రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ జాతిని ఏకం చేయడంలో కేసీఆర్ గారు అవలంబించినటువంటి వైఖరి మనకు తెలుసు. ఆ తర్వాత పాలనా పగ్గాలు చేపట్టిన తర్వాత మనసుకు మస్తిష్కానికి పదను పెట్టి అపురూపమైనటువంటి కార్యక్రమాలతో తెలంగాణను ఆదర్శంగా తీర్చిదిద్దిండు. ఇవాళ ఊళ్ళల్లో అంటాం, సావుకు పెళ్లికి ఒకే మంత్రం చదివేటువంటి వాని వలె ఈనాటి ముఖ్యమంత్రి అన్నిటికీ నోరునే నమ్ముకున్నాడు. మనసును మనిషి మస్తిష్కాన్ని నమ్ముకుంటే మాత్రమే సమస్యలు పరిష్కారం అవుతాయి అనడానికి నిదర్శనం మన నాయకుడైనటువంటి కేసీఆర్ అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. రెండు వేల
ఎనిమిది తొమ్మిది నెలల క్రితం బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద ఎమ్మెల్యే పటాన్చెరు ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి గారిని గెలిపించుకోవడం జరిగింది. తొమ్మిది నెలల కింద మరి వారు వివిధ కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. దాని తర్వాత అందరూ అనుకున్నారు కాంగ్రెస్ బీజే మన బీఆర్ఎస్ పని అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఇక మరి మైపాల్ అన్న ఏడికి పోతే ఆడ పార్టీ లేస్తుంది అంటారు కదా, కాంగ్రెస్ పార్టీ కూడా ఇక మనకు తిరుగుండదు అని చెప్పి అందరు భావించారు. బీఆర్ఎస్ పార్టీ కూడా మరి పటాపంచలు అయిపోతుంది, ఏ రకమైన ఛాన్స్ ఉండదు బీఆర్ఎస్ పార్టీకి అని ఎన్నో పత్రికల్లో కూడా మనం చూసినాం. మరి దానికి భిన్నంగా అందరం బీఆర్ఎస్ కార్యకర్తలం అందరం కూడా ఒక సైనికుల్లాగా గత ఎనిమిది తొమ్మిది నెలల నుంచి పార్టీని ఒక కన్న బిడ్డలాగా, మరి అది సోమిరెడ్డి అన్ననే కావచ్చు, బాలరెడ్డి అన్ననే కావచ్చు, మిట్టుకుమార్ అన్ననే కావచ్చు, మరి వెంకటేష్ గౌడ్ గారే కావచ్చు, మరి అదే రకంగా మా ఉద్యమకారులు శ్రీధర్ గారు కావచ్చు, గోవర్ధన్ రెడ్డి గారు కావచ్చు, అదే ప్రభాకర్ అన్న కావచ్చు, జిన్నారం మరి అదే రకం వెంకటేష్ గౌడ్ గారు, మా తొంట అంజన్న గారు, అందరం ఎవ్వరమైనా కూడా అందరం కలిసికట్టుగా ఈ పార్టీని నిలబెట్టాలి.
ఏదో రకంగా అంటే మీ అందరి సహకారంతో ఉత్తగా కాలేదు ఇది. అందరం కూడా ఎట్టి పరిస్థితుల ఎమ్మెల్యే పోయినంత మాత్రాన పార్టీకి పటాపంచలు అవుతుందని ఏదైతే పత్రికల్లో వస్తుందో అది జరిగే సమస్య లేదు. అది మేమందరం కూడా ఉంటది అని మరి హరీష్ రావు గారి దగ్గర పోయి మేమందరం మీ అనుకున్నామన్నా మీ సూచనలు సలహాలు ఇవ్వండి, మీ సలహాలతోటి మేమందరం ముందుకు పోతాం. ఎవరికి ఇన్ఛార్జ్ ఇచ్చినా సరే అందరం కలిసి పనిచేస్తాం, పార్టీని నిలబెడతాం. రేపు పొద్దున పటాన్చెరులో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ జెండానే ఎగురుతుంది అని చెప్పి మాట ఇచ్చినాం. దానికి తగ్గట్టే పెద్దలు హరీష్ రావు గారు మా అందరిని కూర్చోబెట్టి ప్రతి ఒక్కరికి ఏ రకంగా ఏ ఏ మండలిని తీసుకుపోవాలి, ఏ రకమైన చిన్న చిన్న సమస్యలను కూడా అందరం చిన్నపిల్లల్లాగా పోయి చెప్పుకుంటుంటే అన్ని అది విసుక్కోకుండా దాన్ని ఏ రకంగా రిజాల్వ్ చేయాలి, ఏ రకంగా ముందుకు పోవాలి అని చెప్పి మా అందరికి చెప్తూ మమ్మల్ని ముందుకు తీసుకుపోయారు హరీష్ రావు గారు. మరి ఇవాళ మా అందరం కలిసి ఇది నాకు ఇన్ఛార్జ్ అన్నట్టే కానీ ఇది మొత్తం మా పది పదిహేను మంది ఎవరైతే ఈ పార్టీకి నిలబెట్టిరో వారి యొక్క వారి యొక్క కష్టం, వారు వారి డిసిషన్స్ తోటే మేము అందరం కూడా ముందుకు పోతామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఇదే కాకుండా రాబోయే మీ అందరికీ తెలుసు ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ పెద్ద ఎత్తున మరి కేసీఆర్ గారు చలో వరంగల్ పది లక్షల మందితోటి మనం పోవాలి అని చెప్పి పిలిపియడం జరిగింది. మరి దానికి కూడా వచ్చే పదకొండవ తారీఖు పన్నెండవ తారీఖు నుంచి మండల్ వైజ్ మీటింగ్స్ పెట్టుకొని మరి మాకు ఇచ్చిన నాలుగైదు వేల టార్గెట్ ఉంది, దానికన్నా ఎక్కువనే జనాలు మొబిలైజ్ అయ్యే విధంగా మరి మేమందరం కూడా కృషి చేసి పార్టీని పెద్ద ఎత్తున కార్యకర్తల్ని మరి చలో వరంగల్ ప్రోగ్రాంకి తీసుకుపోయే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.